Divine Sign, దైవ సంకేతం. సోమవారం, జనవరి 6, 2025. దేవుని నుండి ఒక సూచన. 2వ తెస్సలోనికయులు 3:3. అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. ఈనాటి దైవాంశము దుష్టత్వము నుండి కాపాడును. కీర్తనలు 121:7. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఈ ప్రపంచంలో చుట్టూ ప్రతిరోజు ఎంతోమంది యాక్సిడెంట్స్ ద్వారా చనిపోవడం, సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడి పైకి రాలేక సూసైడ్ చేసుకుని మరణించడం, నమ్మిన వ్యక్తులే మోసం చేసి అత్యాచారాలు, హత్యలు కావిస్తుండడం, ఇలా అనేకం నిత్యకృత్యములైపోయాయి. ఈ భయంకర నేర ప్రవృత్తి గల వ్యక్తుల నుండి కాపుదల, రక్షణ కావాలి అంటే మన ప్రభువే నమ్మదగిన వాడు గనుక ఆయన మనల స్థిరపరిచి సమస్త దుష్టత్వము నుండి మనల కాపాడును. ఏ అపాయము రాకుండా ఆయన నిన్ను కాపాడును. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు 18:10. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితంగా నుండును. దేవుడు మనందరినీ దీవించి సమస్త దుష్టత్వము అనగా దుష్టిని నుండి కాపాడునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు ఏ అపాయము రాకుండా మమ్ములను కాపాడువాడవైనందుకు నీకు మా వందనములు. నీ బలమైన దుర్గములోనికి పరుగెత్తి సురక్షితంగా నుండుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.